నమస్తే, నేను ప్రియా, VN voice of nation న్యూస్కి స్వాగతం. రాష్ట్ర స్థాయి వాలీబాల్ కబడ్డీ క్రీడలను ఆహ్వానం పలికిన పటాన్చెరు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు డివిజన్ పరిధిలోని మైత్రి మైదానంలో స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభమైన ఎస్జీఎఫ్ అరవై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి కబడ్డీ వాలీబాల్ పోటీలు. రాష్ట్ర స్థాయి కబడ్డీ వాలీబాల్ పోటీలను ప్రారంభించిన మెదక్ ఎంపీ ఎం రఘునందన్, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, జిల్లా కలెక్టర్ పి ప్రవీణ్య, ఎస్పీ పంకజ్ పరితోష్, ప్రజాప్రతినిధులు, ఆయా పార్టీల నాయకులు, ముప్పై మూడు జిల్లాల నుండి మూడు వందల ఎనభై మంది క్రీడాకారులు, నూట అరవై మంది ఫిజికల్ ట్రైనర్లు, సుమారు రెండు వేల మంది సిబ్బంది హాజరయ్యారు. ఉత్సాహభరితంగా మైత్రి మైదానంలో ఉత్సాహంతో కేరింతలతో ప్రారంభమైన క్రీడోత్సవాలు.
వాతావరణం సంగారెడ్డి జిల్లా ప్రారంభోత్సవ గీతానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శాంతినికేతన్ హై స్కూల్ పటాన్చెరు. అమ్మ రండి బేటా ప్లీజ్ ఫాస్ట్. శాంతినికేతన్ హై
గౌరవముతో, నిజమైన క్రీడా స్ఫూర్తితో దేశ గౌరవము యొక్క ఔన్నత్యమును
సంస్కృతిని ప్రతిబింబించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి పాటతో సిరిధాన్యాలను పండించేటటువంటి ఒక రూపకల్పన చేసిన విద్యార్థులకు స్వాగతం పలుకుతున్నాం. చైతన్య పాఠశాల విద్యాలయం. దానికన్నా ముందుగా శాంతి పరేడ్లో పాల్గొన్న సందర్భానికి అభినందనలు. అదేవిధంగా పేరు పేరున ప్రత్యేకత ఉన్నటువంటి అందరు వ్యాయామ పీడీలందరికీ కూడా మరొకసారి వేదిక మీద ఉన్న పెద్దలందరి తరఫున జిల్లా విద్యాశాఖ పక్షమున కారులందరూ కూడా వారు క్రీడా జ్యోతిని తీసుకున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. అమ్మాయిలందరూ కూడా చకచక పరుగులెడుతూ దయచేసి క్రీడాకారులు తప్ప మిగతా ఎవరు కూడా క్రీడాకారులు కానీ ఫిజికల్ డైరెక్టర్లు కానీ అదేవిధంగా ఎమ్మెల్సీ సభ్యులు, అదేవిధంగా గౌరవనీయ ఎస్పీ సార్, అదేవిధంగా ఈనాటి కార్యక్రమ సభాధ్యక్షుల వదాన్యులు.
మేము సైతం ప్రపంచాగ్నికి సమిధలొకటి ఆహుతిస్తామంటూ మన త్రివర్ణ పతాకం రంగులతో కాషాయం, తెలుపు, పసుపు.
రాష్ట్ర స్థాయి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరపు క్రీడోత్సవములలో.
దయచేసి క్రీడాకారులు తప్ప మిగతా ఎవరు కూడా క్రీడాకారులు కానీ ఫిజికల్ డైరెక్టర్.
ఎంఆర్ఓలు, ఎంఈఓలు, ఎండిఓ గారు ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్ర స్థాయి క్రీడోత్సవాన్ని విజయవంతకరణకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని ముందుకు నడుస్తున్నటువంటి ఒక ఈ మైదానంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పత్రికా సోదరులకు, గర్ల్స్ అకామిడేషన్ ఇక్కడ ఇక్కడ ఉన్నది. పూర్తి బందోబస్తులో పోలీస్ డిపార్ట్మెంట్ వారు తీసుకున్న చర్యలకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మన జిల్లాకు వచ్చిన క్రీడాకారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కంటికి రెప్పలాగా చూసుకునే బాధ్యత మన అందరిపైన ఉన్నది కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకున్నందుకు అధికార యంత్రాంగానికి నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు అరవై తొమ్మిదవ క్రీడోత్సవాల సందర్భంగా మన మన రాష్ట్రం మన జిల్లాలో జరగడం అంత సంతోషకరం. దీని పూర్తి స్థాయిలో ఇలా అఫీషియల్ రెఫరీస్ ఉంటారు, అబ్జర్వర్ ఉన్నారు. ఇక్కడ నుంచి అండర్ సెవెంటీన్ ఫోర్టీన్ మనకు ఇండియా లెవెల్లో సెలక్షన్ కావడానికి ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి క్రీడాకారులు చక్కగా క్రమశిక్ష క్రమశిక్షణతో ఆడి మీరు ముందుకు సాగాలని చెప్పి నా భగవంతుని కోరుతా ఉన్నా. రెఫరీస్ జడ్జిమెంట్ కు మీరు లోబడి ఏ మాత్రం ఆర్గ్యుమెంట్ చేయకుండా క్రమశిక్షణతో ముందుకు సాగాలని చెప్పి క్రీడాకారులకు అందరికీ ముప్పై మూడు జిల్లాలకు వచ్చిన క్రీడాకారులకు నేను కోరుతా ఉన్నా. పొద్దుగల టిఫిన్, మధ్యాహ్నం.
ఇందాక మేము ఒక టెంట్ కింద కూర్చున్నప్పుడు ఒకసారి పీఈటీ మేడం చెప్తున్నారు, ఎమ్మెల్యే గారిని అభినందిస్తూ, సార్ రాష్ట్ర స్థాయి క్రీడోత్సవాలు నిర్వహించినంత గొప్పగా ఈ క్రీడోత్సవాలు ఇక్కడ నిర్వహిస్తున్నందుకు మిమ్మల్ని అభినందిస్తున్నామని చెప్పి నిజామాబాద్ నుంచి వచ్చినటువంటి ఇద్దరు పీఈటీ చెప్తున్నారు. అప్పుడు ఎమ్మెల్యే గారు అన్నారు, తిడుతున్నా మీరు మమ్మల్ని పొగుడుతున్నామా అని అడిగినారు. ఇంతమంది ఈ వేదిక మీదకి వచ్చి ఈ క్రీడోత్సవాలను ఎంకరేజ్ చేస్తున్నారంటేనే నిజంగా ఈ క్రీడోత్సవాలను ఇంత గొప్పగా నిర్వహిస్తున్నందుకు స్థానిక శాసనసభ్యులు గారిని మహిపాల్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, భారతదేశంలో దాదాపు నూట యాభై కోట్ల జనాభా ఉంటుంది. ఏషియన్ క్రీడోత్సవాలైనా మంది బాధపడుతూ ఉంటారు. ప్రపంచంలో అందరికంటే ఎక్కువ జనాభా ఉంది నా దేశంలో, కానీ నా దేశంలో క్రీడాకారుల సంఖ్య తక్కువ ఉంది. ఆ టీవీలలో మెడల్ సంఖ్య తక్కువ పడతా ఉంటే మన దేశానికి తక్కువ మెడల్స్ వస్తాయని చాలా మంది బాధపడతా ఉంటారు. కానీ తల్లిదండ్రులకు ఒక విజ్ఞప్తి ఈ వేదిక నుంచి, పిల్లల్ని స్కూల్కి పంపాలి, చదివించాలనే విషయంలో ఎంత పట్టుదలతో ఉంటారో పిల్లలకి ఇష్టమైనటువంటి ఆటల పోటీలకు కూడా వాళ్ళని అంతే గొప్పగా తల్లిదండ్రులు ఎంకరేజ్ చేస్తే ఆ పిల్లలు చాలా మంది క్రీడాకారుల పేర్లు కనబడతా ఉన్నాయి. మిల్కా సింగ్, మేరీ కోమ్, పిటి ఉషా, ఇట్లా చాలా మంది మన దేశ గౌరవాన్ని నిలబెట్టినటువంటి అనేక మంది భావి భారతదేశ క్రీడాకారులు ఇట్లాంటి మట్టి నుంచే, ఇట్లాంటి పల్లెటూర్ల నుంచే ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మా పీఈటీలకు, జిల్లా యంత్రాంగానికి నా విజ్ఞప్తి, క్రీడలను ప్రోత్సహిస్తేనే భారతదేశం at least twenty thirty six లో ఒలింపిక్స్ ఆతిథ్య ఆతిథ్యం ఇవ్వాలని ఈ దేశ ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు కలగంటా ఉన్నారు. At least twenty thirty six Olympics వరకన్నా మా పీఈటీలు మెడల్స్ సంఖ్యలో భారతదేశం యొక్క స్థానాన్ని పెంచేందుకు అందరూ కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పటికే చాలా కాలాతీతమైంది కాబట్టి అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద మరియు ఈ కార్యక్రమాన్ని ఇంత